ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో ఈరోజు చెప్పే విషయం జీవ బ్రహ్మ ఒకటి కాదు అని. మళ్ళీ అద్వితీయం అంటే ఏమిటి, ఊర్ణనాభి యొక్క దృష్టాంతం, ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. జీవ బ్రహ్మలు ఒకటి కాదు అంటున్నారు. జీవ బ్రహ్మలు ఒకటే అని ఉపనిషత్తులు చెప్పట్లేదు. ఎందుకంటే జీవ బ్రహ్మలు వేరని ఉపనిషత్తులు బహుముఖంగా ప్రవచిస్తున్నాయి. నానాత్వం లేదు అంటే ఆ బ్రహ్మాత్మకం లేదని అర్థం. అంటే నానాత్వం అంటే అనేక రూపాలుగా వచ్చింది జీవత్వం, జీవుడిగా. ఆ బ్రహ్మ ఒక్కటే. జీవ జగత్తులు పరమాత్మకి శరీరంగా ఉన్నవి అని మనకి చెప్పారు. బ్రహ్మని ఉద్దాలకుడికి యాజ్ఞవల్క్యుడు బోధించిన అంతర్యామి విద్య ప్రే పేర్కొంటుంది. అందుచేత అంతా బ్రహ్మాత్మకం అంటే అంతా బ్రహ్మతో కూడి ఉన్నది అని చెప్తారు. జీవ జగత్తులు ఏమిటి? జీవుడు జగత్తు పరమాత్మకి శరీరాలుగా చెప్తున్నారు. ఆయన శరీరి అంటే శరీరాన్ని ధరించిన వాడు అంటారు. ఇట్లా నానాత్వ నిరసనం. ఆయన అన్నిటినీ శరీరముగా ధరించిన వాడు అన్నారు కనుక ఆయన కాదు, ఆయన శరీరము ఈ జీవ జగత్తులు అని. జీవుడు బ్రహ్మ ఒకటి కాదు, జీవుడు నశించేవాడు, బ్రహ్మ నశించనిది కనుక ఒకటి కాదు అని ఇక్కడ చెప్పారు. మరి అద్వితీయం అన్నారు. అంటే అద్వితీయం అంటే ద్వితీయము లేనిది, ద్వితీయం అంటే రెండు, రెండవది లేదు, ఒక్కటే ఉన్నది అని అర్థం. బ్రహ్మ అద్వితీయమని ఉపనిషత్తులు చెప్తున్నాయి. నిజమే, ఆయన్ని మించి ఇంకొకళ్ళు ఎవరూ లేరు, ఆయన్ని కాదనే వాళ్ళు లేరు, ఆయన్ని శాసించే వాళ్ళు లేరు, కనుక ఆయన అద్వితీయుడే. కానీ అద్వితీయం అంటే ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. ఈ రాజు అద్వితీయుడు అన్నారనుకోండి, అంటే ఆయన ఒక్కడే ఉన్నాడనా, ఆలుబిడ్డలు లేరనా, ప్రజలు లేరనా, రాజ్యం లేదనా అంటే ఇవన్నీ ఉంటాయి. కానీ ఆయన మాత్రం అద్వితీయుడు అంటే ఆయనకి సాటి ఎవరూ లేరు అని అర్థం వస్తుంది కదా. అందుకని బ్రహ్మ అద్వితీయం అన్నారు.
అట్లా మరి వేరొకడు లేడని కానీ బ్రహ్మము అంతే. ఇప్పుడు రాజుని ఎలా చెప్పారో బ్రహ్మని అలాగే చెప్తున్నారు, అద్వితీయుడు అని. అంటే ఆయనకి వేరుగా ఇంకొకళ్ళు లేరు, బెదిరించేవాళ్ళు లేరు అని చెప్తూ అద్వితీయమే కనుక బ్రహ్మం ఒక్కటే అన్నారు. మరి జీవులు ఉన్నారు, జగత్తు ఉంది కదా అంటే, అయితే ఆ ఉండటం అంతా కూడా మరి ఎలా ఉంది? బ్రహ్మతో కూడే ఉంది. ఆ బ్రహ్మ లేకపోతే జీవుడు లేదు, జగత్తు లేదు. బ్రహ్మాత్మకంగానే ఉంది. ఎలా ఉంది? ఆయనకి లొంగి ఉంది. ఆయనకి మరి ఆయన ఇష్టం వచ్చినట్లుగా ఆయన నడిపించగలడు. ఆ బ్రహ్మాత్మకం ఏమీ లేదు. అంటే ఆయన అధీనంలో ఉంది ఆ జగత్తు. ఆయన ఎలా అంటే అలా నడిపించగలడు, ఎలా అంటే అలా చెయ్యగలడు. అన్నీ ఆయన అధీనంలో, ఆయన చేతిలో ఉన్నవి అని చెప్తున్నారు. జగన్మిథ్య అనే మాటకి ఏమిటి అర్థం అని మళ్ళీ ప్రశ్న. ఎవరన్నారు జగత్తు మిథ్య అని అని మళ్ళీ అంటున్నారు. జగత్తు మిథ్య అని ఎవరన్నారు అంటే ఉపనిషత్తులు ఎక్కడా అనలేదు. పైన చెప్పినట్లుగా బ్రహ్మం ఒక్కటే ఉంది. అది అటువంటిది సత్, సత్యమైనది. ఒక్కటే ఉన్నదంటంతో పర్యవసానంగా బ్రహ్మతో భ్రమతో అంటే ఒక్కటే ఉన్నది అని అనడం చేత పర్యవసానంగా భ్రమతో జగత్తు మిథ్య అసత్యం అని కొందరు అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఉపనిషత్తులు జగత్తు మిథ్య అని చెప్పలేరు. చెప్పకపోగా జగత్తు సత్యం అనే చెబుతున్నాయి అని చెబుతున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ కాసేపు అది కాసేపు ఇది మనల్ని మరి సంశయంలో పడేస్తున్నది ఈ బోధ. జగత్తు మిథ్య బ్రహ్మ సత్యం అన్నారు. మళ్ళీ ఇప్పుడు బ్రహ్మ సత్యము ఒక్కటే సత్తు అన్నారు. మళ్ళీ ఇప్పుడు జగన్మిథ్యని ఎవరన్నారు? ఉపనిషత్తులు చెప్పలేదే అంటున్నారు. చెప్పకపోగా జగత్తు సత్యం అనే చెబుతున్నాయి కూడా అంటున్నారు. ఎందుకు? ముండకోపనిషత్తు దృష్టాంతంతో చక్కని వివరణలు ఇచ్చిందట.
మరి అంటే దా జగత్తులో ఉన్నటువంటి చైతన్యం సత్యమైనది, కానీ నామరూపాలతో ఉన్నది అసత్యము. మరి ఇక్కడ జగత్తుగా చెప్పబడింది చైతన్యంగానా నామరూపాలతోనా? నామరూపాలతో అయితే అసత్యం అనాలి, లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని చూస్తే సత్యం అనాలి. అందుకని ఇప్పుడు పాముకి కుబుసం ఉంటుంది, అది ఆ ఒంటికి అంటుకుని ఉంటుంది. ఉన్నదా అంటే లేనట్టు కనిపిస్తుంది, లేదా అంటే ఉన్నది. అట్లా అది సంశయాత్మకంగా మరి రెండు రకాలుగా కూడా అనిపిస్తుంది అన్నమాట. దానికి అంటుకుని దానిలాగానే ఉంటుంది, లేదు అంటే ఉంది, ఉంది అంటే కనపడదు, విడిగా కనపడదు, దాంతో కలిసిపోయి ఉంటుంది. అట్లాగే ఇక్కడ మరి జగత్తు బ్రహ్మం, జీవ జగత్తులో బ్రహ్మ మరి ఉన్నాయా అంటే లేనివి అనిపిస్తుంది, లేనివి అంటే ఆత్మ చైతన్యం యొక్క సృష్టి గనక ఆత్మగా చూస్తే అది కూడా సత్యమే అని అనిపిస్తూ ఉంటుంది. అటువంటి మరి ఈ బోధని మనం కొంచెం అర్థం చేసుకోవటం కూడా కష్టమే. ఊర్ణనాభి దృష్టాంతం అన్నారు. ఊర్ణనాభి అంటే సాలెపురుగు. ఊర్ణనాభి అట. ఊర్ణనాభి అంటే సాలెపురుగు. ఇది తన శరీరంలో నుంచి అది గూడు కట్టుకోవాలి అంటే దానికి ఏ సహాయము ఏ పదార్థము అక్కర్లేదు, ఏ సహాయం అక్కర్లా, ఏ పదార్థం అక్కర్లా, ఏం అక్కర్లా. తా కేవలం తను కట్టుకోవాలి అనేటువంటి కోరిక ఉన్నదనుకోండి, తనలోంచే దారాల్ని బయటికి తీసుకొస్తుంది, కడుతుంది. మళ్ళీ అక్కర్లేదనుకుంటే మింగేయకూడదు, మింగేయగలదు. సాలెపురుగు మరి ఉన్న వాటిని కావాలనుకున్నప్పుడు బయటికి తీసుకొస్తుంది. అంటే దా గూడు కావాలి అనుకున్నప్పుడు దాని లోపల ఉన్నటువంటి దారాన్ని బయటికి తీసుకొచ్చి అల్లుకుంటుంది. మరి యువతలు ఉంచాలనుకున్నంతసేపు ఉంచుతుంది, అక్కర్లేదనుకున్నప్పుడు లోపలికి లాగేసుకుంటుంది. ఇది సాలెపురుకే మనకి ఆ పరమాత్మ జగత్తులో చాలా దృష్టాంతాల్ని మనకి పెట్టాడు. ఎందుకంటే ఆయన యొక్క లీలలు తెలుసుకోవాలంటే మనకు అర్థం కాదని జగత్తులో అనేక ఉదాహరణలు ఆయనకి సరిపోయేటట్లుగా మనకి చూపిస్తూ ఉంటాడు. మరి ఈ సాలీడే చెయ్య బయటికి రావాలి అనుకున్నాడు, బయటికి తెప్పించి అల్లుకుంటుంది, మళ్ళీ అక్కర్లేదు అనుకున్నప్పుడు లోపలికి మింగేస్తుంది. మరి అటువంటి పరమాత్మ సంకల్పం మాత్రం చేత సృష్టి చెయ్యాలి అనుకుంటే బయటికి చేస్తాడు, అక్కర్లేదు అనుకున్నప్పుడు లోపలికి తీసేసుకుంటాడు. బయటికి వదిలినప్పుడు సృష్టి అంటున్నాం, లోపలికి తీసుకున్నప్పుడు ప్రళయమని లయమని అంటాం. మరి ఇది గొప్ప చక్కని ఉదాహరణ. సాలెపురుగు లేని దారాల్ని బయటికి తీసుకురావట్ల, ఎక్కడుంది? లోపలే ఉంది పురుగు దారం. సాలెపురుగు మరి సత్యమా అసత్యమా అంటే ఎంత సత్యమో దారాలు కూడా అంతే సత్యం. ఎందుకంటే దారం దానిలో నుంచి బయటకు వస్తుంది, మళ్ళీ దాని లోపలికి వెళ్తుంది. మరి అట్లాంటప్పుడు పరబ్రహ్మ సత్యమే, ఆ పరబ్రహ్మ నుండి బయటికి వచ్చేటువంటి జగత్తు కూడా సత్యమే అని ఇక్కడ చెప్తున్నారు. జగత్తు మిథ్య ఎట్లా అవుతుంది? ఆయనలో నుంచి వచ్చి ఆయనలోనే లయమైపోయేటప్పుడు, ఆయన సత్యమైనటువంటిది అయినప్పుడు ఈ జగత్తు మిథ్య అని ఎలా అంటాము అని అంటున్నారు. యతో వా ఇమాని భూతాని జాయంతి ఏన జాతాని జీవంతి యత్ప్ర యత్యభి సంవిశంతి అన్న శృతితో పై దృష్టాంతానికి గల సంవాదం గమనించండి. అంచేత జగత్తు కూడా సత్యము, నిత్యమైంది కూడా. మరి అయితే జీవబ్రహ్మలు అపరిణామి నిత్యులు, జగత్తు పరిణామి నిత్యం. జీవబ్రహ్మలు పరిణామం అపరిణామి అంటే పరిణామాలు లేని నిత్యులు, జగత్తు పరిణామి నిత్యం. జగత్తు మార్పులతో కూడుకున్న నిత్యం, బ్రహ్మ పరిణామం లేని నిత్యం అని మనకి
వచ్చిందా ఏంటమ్మా?
ఈరోజు ఇంతటితో శుభం పలుకుదాం. ఉపనిషత్తులు పలాయన ధోరణిని బోధిస్తున్నాయా అనే ప్రశ్నకి సమాధానం రేపు తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.